Good morning Vestige, good morning all of you. Myself Chandrakala from Tanuku. Winning family అందరికీ హ్యాపీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు డిష్ వాష్ డెమో చూద్దాం. టూ గ్లాసెస్ తీసుకోవాలండి. తీసుకుని వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్లో వాటర్ వేసుకుని రెండో గ్లాసులో కూడా వాటర్ వేసుకోవాలి. ఇది బయట మార్కెట్ అండి. ఇది బయట మార్కెట్ది ట్రిప్లెక్స్ డిష్ వాష్ సోప్ అండి. ఇది ఒక మనం వాటర్ గ్లాస్ తీసుకున్నాం కదా, ఇందులో వేసుకుందాం. కొంచెం వేసుకోవాలండి ఇందులో. ఇది వెస్టేజ్లో ఉండే అల్ట్రా స్క్రబ్ అండి. ఇది మనం ఒక స్పూన్ వేసుకుందాం. ఇది మన కంపెనీదండి వెస్టేజ్. ఇది డిష్ వాష్ చేస్తాం, ఇలా తిప్పాలి. ఇది బయట మార్కెట్ అండి, traditional company triple X dish wash అండి. ఇందులో లైట్గా వేసుకున్నాం. ఇది కూడా మనం మిక్స్ చేసుకోవాలి. ఇది గమ్ముని కరగదు, టైం పడుతుంది. మన వెంటనే ఇలా వేయగానే మెల్ట్ అయిపోయిందండి, లిక్విడ్ కదా. ఇప్పుడు ఏది కెమికల్ ఏది ఒరిజినల్ మనకు తెలియాలి కాబట్టి మనం పసుపు యాడ్ చేసుకోవాలండి. అది డాడీ ఇందులో పసుపు యాడ్ చేసుకుందామండి. అలాగే బయటది కూడా త్రిపుల్ ఎక్స్ డిష్ వాష్ ఉంది కదా, దానిలో కూడా వేసుకుందాం. చూడండి, ఇది వచ్చి మన బయట మార్కెట్లోది త్రిపుల్ ఎక్స్ సోప్తో నేను చేయడం జరిగింది. ఇది బయట మార్కెట్ అండి. ఇది ఎంత మురుగ్గా ఉన్నదో చూడండి. ఇది చూసేటప్పటికి ఇది వచ్చేటప్పటికి మన వెస్టేజ్ అండి డిష్ వాష్. డిష్ వాష్తో చేసాం మనం, చేసింది ఇది.
చూడండి, దీనికి దీనికి ఎంత డిఫరెంట్లో ఉందో. అడుగు చూసారా, మొత్తం పెరిగిపోయింది దీని మట్టి అంతా. చూ చూడండి దీనికి ఏం చూడండి, మీకు ఏమీ లేదు, ఒక పసుపు వాటర్ తప్ప మనకి ఏమీ కనిపించట్లేదు. ఇందులో డిష్ వాష్ చేసాం. చాలా నెంబర్ వన్ ప్రొడక్ట్ అండి. డిష్ వాష్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఒక రెండు మూడు చుక్కలు వేసుకుంటే చాలా బాగా క్లీన్ అవుతుంది. ఎంత జిడ్డు అయినా సరే మనం ఇలా వేయగానే మనం ఇలా క్లీన్గా వదిలిపోతాయండి. అంటే ఆల్రెడీ మేము యూజ్ చేశాను కాబట్టి నేను చెప్తున్నానండి, డిష్ వాష్ చాలా నెంబర్ వన్. చూసారు కదా బయట మార్కెట్కి మన మార్కెట్కి ఎంత వేరియేషన్ ఉన్నదో, అంత మంచి ప్రొడక్ట్ అండి. ఈ ఒక్క ప్రొడక్టే కాదు, ఇందులో ఉన్న నాలుగు వందల యాభై ప్రొడక్ట్ కూడా అన్నీ యూజ్ యూజ్ఫుల్ ప్రొడక్టే. ఇందులో నేను వాడినవి అన్నీ చాలా ఎక్సలెంట్ ప్రొడక్ట్ అండి. చాలా నెంబర్ వన్, చాలా గ్రేడ్ ఉన్న grade number one product product. Thank you. Wish you health.